ఇదాల నిజాలు వెలుగు తీసే కైజార్ మీ prudhvi today.
Anakapalli జిల్లా అచ్యుతాపురం మండలం అందాలపల్లి గ్రామ కొండపై వెలసిన శ్రీ శ్రీ భగీరథి అమ్మవారి నేల పండుగ విజయోత్సవం ఆదివారం అంగరంగ వైభవంగా జరిగింది.
భక్తి వాతావరణంలో నూట ఒక్కటికి పైగా భక్తులు ఘటంలతో ఊరేగింపుగా పాల్గొని అమ్మవారిని దర్శించుకున్నారు. ఈ సందర్భంగా శ్రీ భగీరథి భవానీ కోలాట మండలి ఆధ్వర్యంలో జరిగిన ప్రత్యేక సాంస్కృతిక కార్యక్రమాలు భక్తులను అలరించాయి. అనంతరం జరిగిన అన్నప్రసాదం కార్యక్రమంలో గ్రామ ప్రజలు, భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. ఈ పండగ విజయవంతం కావడంలో సహకరించిన దాతలందరికీ గ్రామ ఉత్సవ కమిటీ హృదయపూర్వక కృతజ్ఞతలు తెలిపారు.
అనకాపల్లి జిల్లా అచ్యుతాపురం మండలం హెచ్ అందలాపల్లి గ్రామంలో వెలిసిన శ్రీ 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 భగీరథి అమ్మవారికి నెల పండగ మహోత్సవం ఈ రోజు ఘనంగా జరగబడింది. నూటొక్క ఘటాలతో అందలాపల్లి పురగ్రా పుర విలేజ్ పురగ్రామంలో అంతా కూడా ఊరేగింపు కార్యక్రమంతో జరిగి అమ్మవారిని దర్శించుకుని అన్న సంతర్పణ కార్యక్రమంలో పాల్గొన్నారు. అందరికీ కూడా మాకు ఈ కార్యక్రమానికి సహకరించిన అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
వారి నెల పండుగ సందర్భంగా ఈరోజు నూట ఒక్క ఘటాలతో అందలాపల్లి గ్రామ పురవీధుల్లో ఊరేగింపు జరుపుకున్నాం. ఘటాలతో పాటు సాంస్కృతిక వివిధ సాంస్కృతిక కార్యక్రమాలన్నీ చేసి ఈ భక్తులందరినీ కూడా మా వెంట చేసుకుని ఎంతో ఉత్సాహంగా ఉల్లాసంగా చేసి కార్యక్రమం జయప్రదం చేశాము. ఈ రకంగా
అచ్యుతాపురం మండలం అందలాపల్లి గ్రామంలో వెలిసినటువంటి శ్రీ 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 భగీరథి అమ్మవారి దేవస్థానంలో నవరాత్రి మహోత్సవాలు మరియు నెల పండుగ కూడా ఈ సంవత్సరం జరపబడింది. ఇలా ఈ విధంగా నలభై సంవత్సరాలు పెట్టి కంటిన్యూ చేస్తున్నాం మేము. ఇలాగే ఫర్దర్లో కూడా ఇలా కార్యక్రమాలు మా ప్రజలందరూ సహకరిస్తే దిగ్విజయంగా చేస్తామని మరి మరి విజ్ఞప్తి చేస్తున్నాం. జై భవానీ.